సార్వత్రిక సమ్మెలో భాగంగా విశాఖపట్నంలోని వడ్లపూడి వేగన్ రిపేర్ వర్క్షాప్ వద్ద సిపిఎంయు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, రైల్వే ప్రైవేటీకరణ ఆపాలి.
ఇంకొక ఆడు రౌడీ షీటర్ అంటే ఆడికి ఇబ్బంది, కానిస్టేబుల్కి ఇబ్బంది. ముందే వెళ్ళి ఆడు చెప్పాను కదా, వచ్చే రోజే చెప్పానా అన్న, ఏట్రా మా వాడు అని అంటే, నైట్ పీక్ లో నువ్వు ఆల్రెడీ ఒక రౌడీ షీటర్ చెక్ చేసిన తర్వాత ఈ 2:30 చెక్కింగ్కి వచ్చినప్పుడు పలానా ఓడిని వెళ్ళి చెక్ చేయని ఆడి.
ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, వైద్య సదుపాయం కల్పించాలి, వైద్య సదుపాయం కల్పించాలి. ఆటో నగర్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనం అమలు చేయాలి. ఆటో నగర్లో పనిచేస్తున్న కార్మికులందరూ
చేయాలి. కార్మికుల వ్యతిరేకమైనటువంటి లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, లేబర్ కోడ్స్ రద్దు చేయాలి.
లేబర్ కోడ్ రద్దు చేయాలి. లేబర్ కోడ్ రద్దు చేసే వరకు పోరాడతాం, లేబర్ కోడ్ రద్దు చేసే వరకు పోరాడతాం. జిందాబాద్ సిఐటియు. ఆటో నగర్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయాలి.
మళ్ళీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మళ్ళీ కనీస ₹20,000 ఇవ్వాలి, లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. లేబర్
రోజు దేశవ్యాప్తంగా 11 జాతీయ కార్మిక సంఘాలు సమ్మె చేయాలని పిలిపించాయి. ఈ పిలుపుకి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తొలగించేసి వాటి స్థానంలో లేబర్ కోడ్స్ తీసుకొస్తుంది. చట్టాలు ఉంటేనే మన దేశంలో అమలు అవ్వట్లేదు చట్టాలు. లేబర్ కోడ్స్గా తీసుకొస్తే కార్మికుల్ని మళ్ళీ స్వాతంత్రకు ముందు ఏ విధంగా అయితే బానిసల్లాగా ఉన్నారో కార్మిక వర్గం మొత్తాన్ని కూడా పెట్టుబడిదారులకి బానిసలుగా చేయాలనేటటువంటి మోడీ యొక్క నిర్ణయంతో ఈ కుట్ర అనేది జరుగుతూ ఉంది. ఈ లేబర్ కోడ్స్ కానీ అమలైతే సమ్మె చేసేటటువంటి హక్కు ఉండదు, అలాగే కనీస వేతనం అమలవదు, పిఎఫ్ ఈఎస్ఐ లాంటి స్టాట్యుటరీ బెనిఫిట్స్ కూడా అమలవు. ఏ విధమైనటువంటి చట్టాలు అమలు కాకుండా 12 గంటల పాటు బానిసలాగా కార్మికులతోటి పనిచేయించుకోవాలనేటటువంటి కుట్ర ఈరోజు జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా జాతీయ కార్మిక సంఘాలన్నీ పిలిపించినాయి. దాంట్లో భాగంగానే ఈరోజు విశాఖ నగరం కానివ్వండి, రైల్వే వ్యాగన్ రిపేర్ షాప్ కానివ్వండి, గాజువాక కానివ్వండి, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా అఖిల భారత కార్మిక సమ్మె జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే కొత్త లేబర్ కోడ్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం నరేంద్ర మోడీ చేశాడు, దాన్ని ఈ కొత్త లేబర్ కోడ్ రద్దు చేయాలని. ఈ కొత్త లేబర్ కోడ్ వస్తే ఏదైతే అప్పుడు మన 1946లో కార్మిక చట్టం ప్రకారంగా మొత్తం అందరికీ కూడా బ్రిటిష్ కాలంలోనే మనకి 44 చట్టాలు వచ్చాయి. ఈ 44 చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా ఉండాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం జరిగింది. దాని వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశం సమ్మె జరుగుతుంది. అందులో భాగంగానే కొత్త లేబర్ కోడ్లు వస్తే ఈ కార్మికులకి 8 గంటల పనిదినం ఉండదు, అదేవిధంగా పిఎఫ్ ఉండదు, ఈఎస్ఏ ఉండదు, పారిశ్రామిక వివాదాల చట్టం ఏముందో ఆ చట్టం కూడా అమలు చేయకుండా కార్మికుని కట్టు బానిసలుగా ఉండాలనే ఆలోచనతోటి పెట్టుబడిదారులకి లక్షల కోట్లు సంపాదించిన ఆలోచనతోటి ఈ కొత్త లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యకి ఆరోగ్యానికి బడ్జెట్లో ఏమి కేటాయించలేదు. కార్మికులకి ఎటువంటి చదువుకోవడానికి కానీ వైద్యం చేసుకోవడానికి కానీ ఎటువంటి నిధులు ఉండలేదు. విద్యకి ఆరోగ్యానికి బడ్జెట్లో కేటాయించాలని, అదే విధంగా ఏదైతే తుఫాన్లు కానీ వరదలు కానీ వస్తే దానికి కూడా నిధులు కేటాయించకుండా కార్మిక ద్రోహం జరుగుతుంది. అలాగే ఏదైతే గాజువాక ప్రాంతంలో పారిశ్రామిక పట్టణంలోని ఈరోజు లక్షలాది మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులకి ఎటువంటి చట్టం అమలు చేయట్లేదు. 8 గంటల పని దినం చేయమని చట్టం ఉంటే 14 గంటలు 12 గంటలు చేయడం జరుగుతుంది. 8 గంటల పని దాటితే ఓటు ఇవ్వాలి. అలాంటిది కాకుండా అలాగే ప్రతి సంవత్సరం ప్రతి 2 సంవత్సరాలకి వేజ్ అగ్రిమెంట్ చేయాలి. ఈరోజు 17 సంవత్సరాలు అవుతుంది, కనీస వేతన చట్టంలో మార్పు రాలేదు. కనీస వేతనాలు ఈరోజు కందిపప్పు మార్కెట్లో 200 రూపాయలు, బియ్యం రేట్లు 60 రూపాయలు, మొత్తం నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కార్మికులకి జీతాలు మాత్రం పెంచట్లేదు. ఈరోజు 8 గంటలు 10 గంటలు పనిచేస్తే ఆటో నగరంలో 8,000 10,000 రూపాయలు ఇస్తున్నారు. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఏ రకంగా ఉండాలి? అలాగే పెట్టుబడిదారులు మాత్రం కోట్లు లక్షల లక్షల కోట్ల రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. కార్మికులు మాత్రం కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని ఇంటర్నేషనల్ లేబర్ కోర్టు కూడా పిలిపించింది.